హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము ఎగ్జిబిషన్కి వచ్చాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ నక్కవానిపాలెం చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్ ఎలాగుందో. లోపలికి ఎంటర్ అవుతున్నాము. టికెట్ దగ్గరికి వచ్చాము ఫ్రెండ్స్. టికెట్ ఒక మనిషికి 60 రూపీస్. చూడండి, 5 టికెట్స్ తీసుకున్నాము. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాము ఫ్రెండ్స్. చూసారా, చూడండి లోపలికి ఎంటర్ అవుతున్నాము. చూసారా ఫ్రెండ్స్, ఫొటోస్ దిగాము. చూడండి, నేనైతే పరిగెట్టేస్తున్నాను, నాకంటే ముందే కొంతమంది వెళ్ళిపోయారు. చూసారా ఫ్రెండ్స్, చూడండి లోపలికి వచ్చిన తర్వాత చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, రోడ్డులా పెట్టి చైర్స్ అవన్నీ పెట్టారు. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ మేము కొన్ని కొన్ని ఫొటోస్ దిగాము. ఒక చోటుకి ఒక చోటుకి మారి దిగాము. చూడండి ఫోటో. చూసారా ఫ్రెండ్స్, ఫొటోస్ దిగుతున్నాము. చూడండి, నాదొక ఫోటో ఉంది ఇక్కడ, అందరిది ఉంది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఒక ఇక్కడ ఫోటో దిగాను. ఇదిగో నాదే, ఇది మా అన్నది రుత్విక్ది. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు లోపలికి వెళ్ళే ముందు ఇంకొక ఫోటో దిగుకొని వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, షాప్స్ పెట్టారు ముందున. చూడండి, మేము వెళ్ళిపోతున్నాము. చూసారా ఫ్రెండ్స్, మేము లోపల ఎంటర్ అయ్యాక నుంచి చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎక్కేసాము. చూడండి, ఫాస్ట్ తిరుగుతుంది. చూసారా ఫ్రెండ్స్, షూటింగ్ ఏం ఆడాను నేను. ఒక బుల్లెట్ వెళ్ళింది, మన్నీ కొన్న ఆడారు, మా రుత్విక్ కొన్న ఆడారు. షూటింగ్ గేమ్, రింగ్ గేమ్ ఆడాము కానీ ఎవరికి బాలే. లాస్ట్గా ఒక ఫోటో దిగి నూడిల్స్ షాప్ దగ్గరకు వచ్చాం ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, నూడిల్స్ చేస్తున్నారు. చూడండి. చూసారా ఫ్రెండ్స్, నూడిల్స్ చేస్తున్నారు ఫాస్ట్గా. చూడండి నూడిల్స్ ఎలా చేస్తున్నారో. ఇప్పుడైతే తినేసి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇంటికి. Bye bye.